ఓకే హాయ్ ఫ్రెండ్స్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి చాలామంది అడిగే క్వశ్చన్ అండి, YT Studio App రిపీటెడ్గా ఓపెన్ చేస్తే మన ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా? సో దీని గురించి చాలా అడుగుతున్నారు. సో దీని గురించి అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అసలు YT Studio App ఎందుకు ఉంది అండ్ దాన్ని ఓపెన్ చేస్తే ఏమేమి అవుతుంది మొత్తం నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తా. ఓకేనా? వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక రిక్వెస్ట్ అండి, అండ్ ఈ వీడియో ఇంకా మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ పెట్టుకుందాం. కొంచెం తొందరగా రీచ్ అయితే ఇట్లాంటి వీడియోస్ మీకోసం స్పెషల్గా తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? సో ఇక మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. First of all Y T studio app open చేశాను. ఓకేనా? అంటే YT Studio App మళ్ళీ మళ్ళీ ఫ్రీక్వెంట్గా ఓపెన్ చేస్తే ఏమన్నా అవుతుందా అని అంటున్నారు. క్లోజ్ చేశాను, మళ్ళీ ఓపెన్ చేశాను, చూడండి ఒకసారి. క్లోజ్ చేశాను, మళ్ళీ ఓపెన్ చేశాను, ఏది పడితే అది నొక్కేస్తున్నాను, మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను, మళ్ళీ ఓపెన్ చేశాను. ఏమైనా అయిందా? ఏం కాలేదు కదా. సో అంటే కొంతమంది ఏ కొన్ని వీడియో లింక్స్ పంపించేసి అన్న ఇట్లా కొంతమంది YT Studio App ఫ్రీక్వెంట్గా ఓపెన్ చేయకూడదు, అట్లా ఓపెన్ చేస్తే మన ఛానల్ ప్రాబ్లం అవుతుంది, మనకి వ్యూస్ పడిపోతాయి, మన సబ్స్క్రైబర్స్ తగ్గిపోతారు, అండ్ అప్పుడప్పుడు మీకు సబ్స్క్రైబర్స్ తగ్గుతూ ఉన్నారు కదా, దానికి మెయిన్ రీజన్ ఇదే, YT Studio App ఫ్రీక్వెంట్గా మీరు ఓపెన్ చేసి క్లోజ్ చేయడం వల్ల ఇలా అవుతుంది అని చెప్పేసి కొంతమంది అయితే చెప్తున్నారు. మేబీ వాళ్ళు తెలిసి తెలియక చెప్పుండొచ్చేమో, కాకపోతే అది మెయిన్ రీజన్ అయితే కాదండి. అయితే ఇక్కడ కొంతమంది అడిగిన డౌట్స్ని నేను మీకు ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఫ్రీక్వెంట్గా ఓపెన్ చేస్తే వ్యూస్ తగ్గుతాయా అని అడుగుతున్నారు. ఈ YT Studio App అంటే పద్దాకల యాప్ క్లోజ్ చేసి మనం ఓపెన్ చేస్తే రోజుకు ఒక రెండు వందల సార్లు ఓపెన్ చేసామనుకోండి YT Studio App, views తగ్గుతాయా అని అంటున్నారు. వ్యూస్ ఏం తగ్గవండి. వ్యూస్ అంటే మెయినింగ్ ఏంటంటే ఇప్పుడు మీరు పెట్టే వీడియో ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని, ఇప్పుడు ఒకవేళ మీరు పెట్టే వీడియో చాలామందికి ఉపయోగపడే విషయం, ఇప్పుడు ఇది ఉందండి, ఈ ల్యాప్టాప్ ఉంది, ఈ ల్యాప్టాప్ పనిచేయట్లేదు, సో దీన్ని ఎలా పనిచేసేటట్టు చేయాలి అంటే ఇది స్విచ్ ఆన్ అవ్వట్లేదు, ఇది ఎలా స్విచ్ ఆన్ చేసుకోవాలి, ఎలా రిపేర్ చేసుకోవాలి అనే వీడియో మీరు చేశారనుకోండి, దీంట్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పర్టికులర్ ల్యాప్టాప్ వాడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ఇలాంటి ఇష్యూ ఫేస్ చేస్తున్నారు అనుకోండి, మీరు వీడియో చేసి పెడితే ఏమవుతుంది, యూట్యూబ్ దాని గురించి ఎవరైనా వెతికినప్పుడు మీ వీడియోని తీసుకొచ్చి చూపిస్తుంది. ఓకేనా? సో దానికి సంబంధించిన టాపిక్స్ చేస్తే వ్యూస్ వస్తాయి. సో వ్యూస్ ఎప్పుడు రాకుండా ఉంటాయి అని అంటే మన వీడియోలో ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వనప్పుడు, లేకపోతే మన తమ్నేల్ సరిగా లేనప్పుడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి, దీనివల్ల కొన్ని రీజన్స్ వల్ల ఏంటంటే వ్యూస్ రాకుండా ఉంటాయి. ఓకేనా? అంతేగాని YT Studio App open చేసి క్లోజ్ చేయటం వల్ల, ఎక్కువ సార్లు ఓపెన్ చేసి క్లోజ్ చేయటం వల్ల మనకు వ్యూస్ రావు అని అనేది అయితే పచ్చి అబద్ధం, అలాంటిది అయితే ఏముండదండి. బేసిక్గా YT Studio App ఎందుకు వీళ్ళు తీసుకొచ్చారంటే, అందరూ ఇప్పుడు మీ ఛానల్లో అనలిటిక్స్ ఇవన్నీ చూసుకోవాలి, ల్యాప్టాప్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్లో చెక్ చేసుకుంటారు. కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ల్యాప్టాప్ లేని వాళ్ళు జస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్లోనే డైరెక్ట్గా ఛానల్ ఇదంతా కూడా సెర్చ్ చేసేసి ఎనాలిటిక్స్లోకి వెళ్ళిపోయి చెక్ చేస్తారు. కొంతమందికి ఇది తెలీదు. అండ్ ఇంకొకటి ఏంటంటే యూజర్స్కి ఇప్పుడు ఎవరైతే క్రియేటర్స్ ఉన్నారో క్రియేటర్స్కి మంచి హ్యాండీగా ఉండాలి. అంటే ఒక క్లిక్ నొక్కగానే ఛానల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చేయాలి, ఇక్కడే వీడియోస్ ఇక్కడే మొత్తం వచ్చేటట్టుగా సెట్ చేయాలి. అండ్ రీసెంట్గా కూడా ఇక్కడ మనకి వీడియోస్ అప్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా తీసుకొచ్చారు. YT Studio యాప్లోనే వీడియోస్ అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? అంటే అందరికీ కన్వీనియంట్గా ఉండాలి, అందరికీ ఈజీగా ఉండాలి, చదువు రాని వాళ్ళు కూడా ఈజీగా నొక్కే విధంగా ఉండాలి ఆప్షన్స్ అని చెప్పేసి మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేశారు. ఓకేనా? దాని థీమ్ అదనమాట. ఓకేనా? అందరూ వాడుకోవడానికి, అందరూ ఓపెన్, అందరు లోపలికి వెళ్ళి చెక్ చేయాలంటే అవ్వదు కదా. సో ఆ ఒక్క ఆప్షన్ నొక్కగానే మనకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత వాచ్ అవర్ వచ్చింది, ఎన్ని సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఎంత డబ్బులు వచ్చాయి. అండ్ ఎర్న్లోకి వెళ్తే మనకి ఇంకా ఎంత వాచ్ అవర్ ఉంది, ఏంటి what is what is అంతా కూడా మనం ఇందులో చెక్ చేసుకోవచ్చు. మేజర్గా దాని గురించి తీసుకొచ్చారు. అంతేగాని మీరు ఫ్రీక్వెంట్గా ఓపెన్ చేసి క్లోజ్ చేస్తే మీకు వ్యూస్ తగ్గుతాయి, సబ్స్క్రైబర్స్ తగ్గుతారు, అట్లా ఏమి ఉండదండి. అండ్ చాలామంది కూడా ఏంటంటే సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతారు అప్పుడప్పుడు, మీరు గమనించారు లేదా అనగానే అవునండి తగ్గిపోతున్నారు అని అంటున్నారు. సబ్స్క్రైబర్స్ తగ్గడానికి మెయిన్ రీజన్ ఒకటేనండి. ఆ రీజన్ ఏంటంటే, సో నేను మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, మీకు అక్కడ ఒక కౌంట్ చూపిస్తుంది. ఒకవేళ తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది మీకు ఆల్రెడీ ఉంటే నేను సబ్స్క్రైబ్ చేసుకుంటే వెయ్యి మంది అవుతారు. ఓకేనా? సో రేపటి రోజున నా ఫోను కింద పడిపోయి పగిలిపోయినా కానీ, లేకపోతే నా ఫోన్ ఎవరైనా దొంగతనం చేసినా కానీ, లేకపోతే నా ఫోన్ నీళ్ళల్లో పడిపోయినా కానీ, లేకపోతే నా గూగుల్ అకౌంట్ పాస్వర్డ్ని మర్చిపోయినా కానీ, నేను ఆ అకౌంట్ లాగిన్ అవ్వడానికి అవుతుందా? అవ్వదు కదా. అవ్వనప్పుడు యూట్యూబ్ ఏం చేస్తుంది అంటే కొన్ని రోజులు చూస్తుంది. కొన్ని రోజులు చూసి మరి వీడు రెస్పాండ్ అవ్వట్లేదు, ఇన్ని ఇన్ని రోజులు అవుతుంది సబ్స్క్రైబ్ చేసుకొని రెస్పాండ్ అవ్వట్లేదు కదా, సో ఇప్పుడు మీకు రెస్పాండ్ అయ్యే వాళ్ళని మాత్రమే కౌంట్లో చూపించారు. ఇప్పుడు లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నాకు లక్ష మంది ఉన్నారు, నాకు వ్యూస్ రావట్లేదు ఏంటి అని చెప్పేసి యూట్యూబ్ని అడుగుతారు మీరు. సో అన్నిటికీ రెస్పాన్సిబిలిటీ యూట్యూబే తీసుకోవాలి కాబట్టి ఏవైతే ఇన్యాక్టివ్ అకౌంట్స్ ఉంటాయో, అంటే ఎవరైతే రెస్పాండ్ అవ్వకుండా ఉంటారో వాళ్ళని మీ సబ్స్క్రైబర్స్ కౌంట్ నుంచి తీసేస్తారు. దగ్గర దగ్గర ఈ నెలలో నలభై మందో నలభై రెండు మందో తగ్గిపోయారు. ఓకేనా? అండ్ ఇంకొంతమందికి ఎక్కువ తగ్గిపోతారు, ఇంకొంతమందికి తక్కువ తగ్గిపోతారు. అంటే నాకు నలభై కదా, మీకు యాభై తగ్గారు ఏంటి అని చెప్పేసి మళ్ళీ మీరు డౌట్ అడగకండి. ఎందుకంటే బేసిక్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాక్టర్స్ ఉంటాయి. అదే నేను చెప్పాను కదా, ఫోన్ నీళ్ళల్లో పడిపోయి దొంగతనం చేయటం, వాడకుండా ఉండటం, ఛానల్స్ డిలీట్ అయిపోయిన అకౌంట్స్ అన్నీ కూడా మన దాంట్లో సబ్స్క్రైబ్ అయి ఉండటం, ఇట్లా జరుగుతుంది కదా. అందువల్ల కొంతమందికి ఎక్కువ, కొంతమందికి తక్కువ తగ్గుతూ ఉంటారు అనమాట. ఓకేనా? సో మీరు దాని గురించి ఏం భయపడకండి. ఓకేనా? సబ్స్క్రైబర్ ఇప్పుడు YT Studio App అనేది కనిపెట్టింది కేవలం మన ఛానల్ని చెక్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉండటం కోసం మాత్రమే. అర్థమవుతుందా? ఓవరాల్గా నేను చెప్పదలుచుకుంది అయితే. అండ్ మీకు ఏమైనా ఇంకా ఇట్లాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మ్యాక్సిమం కొంచెం ఫ్రీ టైం చూసుకొని మీకు రిప్లైస్ ఇస్తూ ఉంటాను. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడాలి నాతో డైరెక్ట్గా అనుకుంటే మాత్రం కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే మాట్లాడొచ్చు. ఐడి అనేది ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. ఆల్సో ఈ వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. జై హింద్.